మకర జ్యోతిని పురస్కరించుకొని శ్రీ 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 భువనేశ్వరి దేవి సమేత భుజంగేశ్వర స్వామివారి దేవస్థానం నందు గురుస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆధ్వర్యంలో వైభవోపేతంగా పడిపూజ మహోత్సవ కార్యక్రమం వందలాదిగా పాల్గొన్న భక్తులు. సంక్రాంతి గడియలు మొదలైన సందర్భంగా నిన్న శబరిమలలో మకర జ్యోతిని పురస్కరించుకొని ఈర్ష్య, అసూయ, ద్వేషాలను నిండి ఉన్న కలిపురుషుణ్ణి అంతమొందించిన శ్రీ అయ్యప్ప స్వామివారిని తలుచుకుంటూ వైభవోపేతంగా వందలాది భక్తుల నడుమ గురుస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన అంబలం పూజ మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. ఈ అంబలం పూజ మహోత్సవ కార్యక్రమానికి వందలాదిగా భక్తులు విచ్చేసి అయ్యప్ప స్వామివారికి నిర్వహించిన అభిషేకంలో పాల్గొని పూజా కార్యక్రమాలను వీక్షించారు. ఈ సందర్భంగా గురుస్వామి సుబ్రహ్మణ్య స్వామి మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున శ్రీ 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 భువనేశ్వరి దేవి సమేత భుజంగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు అంబలం పూజ నిర్వహించబడుతుందని, శబరిమలలో మకర జ్యోతిని తలుచుకుంటూ ఈ పడిపూజ మహోత్సవాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి విచ్చేసే వందలాది భక్తులకు ఉభయదాతల సహాయ సహకారాలతో స్వామివారి భిక్ష ఏర్పాటు చేస్తామని వివరించారు. ఈ మకర సంక్రాంతికి వైభవోపేతంగా జరిగిన పడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని వీక్షించి పునీతులవుదాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
ఆరాం తిరుపతి శరణ పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
రామ్ తిరుపతి శరణ పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణ పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
తిరుపతి శరణ
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామియే శరణం,
అయ్యనే పోనయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప. అయ్యప్ప స్వామియే,
తిరుపతి శరణ పోనయ్యప్ప,
స్వామి పునయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప,
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామి అప్ప, నామప్ప, శరణమప్ప,
అయ్యప్ప, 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 అయ్యప్ప స్వామి.
ఆడప్ప, అయ్యప్ప, అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. స్వామి అయ్యప్ప. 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 శరణం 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 అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. ఓం స్వామి. ఓం స్వామి. స్వామి. ఓం స్వామి. ఓం శ్రీ స్వామి.
స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప. ఈరోజు జ్యోతి దర్శనం సందర్భంగా కోడూరు శివాలయం నందు అమ్మల పూజ చేయడం అనేది వచ్చిన భక్తులకు భిక్ష పెట్టినాము, ముత్తైదులకు జాకెట్లు పెట్టినాము. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు శబరిమలలో జ్యోతి కారణంగా మేము ఇక్కడ అంబలి పూజ చేసి జ్యోతి వెలిగించాము. అయ్యప్ప పూజ చేసి భజన చేసి అభిషేకం చేసుకొని దానికి తగ్గట్టు మేము అంతా పూజలు మంచిగా చేసుకొని దాని తర్వాత ఇప్పుడు భిక్ష కూడా ఇచ్చి అందరికీ ఆడవాళ్ళకి జాకెట్, అరటి పండ్లు, ఆకు ఒక్క అన్నీ ఇచ్చి మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా సేవ చేసుకుంటూ ఉన్నాము. మా గురుస్వామి సుబ్రహ్మణ్యం స్వామి గారు ఆధ్వర్యంలో ఇవన్నీ చేస్తున్నాం మేము. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.